నమస్తే అన్న, మీ పేరు?
నమస్తే, నా పేరు యేసుబాబు, మాది నవులూరండి.
నవులూరా? ఓకే. అన్న, మరి చూసాం గత ప్రభుత్వంలో రాజధాని ప్రాంతం దగ్గరే ఉన్నారు మీరు ఆల్మోస్ట్.
అవునవును అవును.
సో వ్యాపారాలు కానీ మీ ప్రాంతంలో ఎంతవరకు అభివృద్ధి కానీ ఇవన్నీ చూసే ఉంటారు కదా.
అవును
సో ఏదైతే మీరు గెలిపించుకున్న ఎమ్మెల్యే ఆళ్ళ రామకృష్ణారెడ్డి గారు ఆ టైంలో మిమ్మల్ని వ్యతిరేకించారు, ఇక్కడ రాజధాని వద్దు, ఇక్కడ అంతా దోచుకుంటున్నారు అని చెప్పేసి అన్నారు. మరి అలాంటి వ్యక్తి ఈరోజు రాజీనామా చేసి కాంగ్రెస్ పార్టీకి వెళ్ళి మళ్ళీ ఓటు అడగడానికి మీ దగ్గరికి వస్తున్నారు కదా, ఎలా అనిపిస్తుంది?
అవును.
మీరు నమ్మే ప్రసక్తి ఉందా? ఏం చెప్తారు అసలు ఏంటి?
వాస్తవంగా జగన్మోహన్ రెడ్డి గారు
హ్మ్.
మొట్టమొదటిగా రాజధాని రైతుల్ని బాగా మోసం చేశారు.
హ్మ్.
అలాగే ఆయన నమ్మినటువంటి ఆళ్ళ రామకృష్ణారెడ్డి కూడా ఈరోజు మోసపోవడం జరిగింది.
హ్మ్. హ్మ్.
ఆళ్ళ రామకృష్ణారెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారిని గుడ్డిగా నమ్మి ఆయన రాజకీయ భవిష్యత్తుకు కూడా ఇక్కడ మనుగడ లేకుండా చేసుకునే పరిస్థితి వచ్చేసింది.
హ్మ్. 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 హ్మ్.
వాస్తవంగా ఆ రోజు ఆళ్ళ రామకృష్ణారెడ్డి గారు ఏమన్నారంటే, ఈ జగన్మోహన్ రెడ్డి కోసం అవసరమైతే నా రాజకీయ భవిష్యత్తునైనా కానీ నేను వదులుకోక ఉంటాను, అయినా నేను జగన్ వెంటే ఉంటా అన్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ప్రజెంట్ అయితే ఆ పరిస్థితి లేదు కదా.
హ్మ్. అదే.
రాజధాని రైతుల్ని మోసం చేశారు, అలాగే ఆళ్ళ రామకృష్ణారెడ్డి గారు కూడా జగన్మోహన్ రెడ్డి గారు మోసం చేశారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
10 సంవత్సరాల్లో అభివృద్ధి చేసి రాజధానిలో ఉన్న రైతులకి డెవలప్ చేసి ప్లాట్లు ఇస్తూ ఉన్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎక్కడుంది అంత జంగిల్ మొత్తం బీభత్సంగా చెట్లు పెరిగిపోయి పెద్ద అడవిని తలపిస్తుంది మన ఆంధ్రప్రదేశ్ రాజధాని ఈరోజు.
హ్మ్. అంటే ఇప్పుడు అదే ఎమ్మెల్యే గారు ఆర్కే గారు ఈరోజు మీ దగ్గరికి వస్తున్నారు కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి కూడా.
అవును అవును.
అంటే మళ్ళీ నమ్మే ప్రసక్తి ఉందా అంటారా? ఏంటి?
ఎట్టి పరిస్థితుల్లో నమ్మరు కదా, ఎందుకంటే ఆల్రెడీ ఆయన వైసీపీలో ఉంటేనే ఎవరు నమ్మరు.
హ్మ్.
ప్రజెంట్ మళ్ళీ కాంగ్రెస్ పార్టీ నుంచి వచ్చి నేను మళ్ళీ కాంగ్రెస్ పార్టీ రాజధాని కట్టుబడి ఉంది, నేను మళ్ళీ రాజధానికి మేము సపోర్ట్ చేస్తాము అన్నా కానీ ప్రజలు ఇప్పుడు నమ్మే పరిస్థితులు లేరు.
హ్మ్. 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 హ్మ్.
రాజధాని ప్రజలు అసలు నమ్మే పరిస్థితులు ఎట్టి పరిస్థితులు లేరు.
అదే. అంటే ఇక్కడ ముఖ్యంగా గంజి చిరంజీవి గారు ఈరోజు వైసీపీ పార్టీకి వెళ్ళారు. ఈరోజు ఆ పార్టీయే రాజధాని ఇక్కడ వద్దని చెప్పి కూడా వ్యతిరేకిస్తుంది. మరి ఇప్పుడు ఆయన కూడా మీ దగ్గరికి వస్తున్నారు, నేను లోకల్ మీ అందరు వాడిని అని చెప్పి మాట్లాడుతున్నారు గంజి చిరంజీవి గారు.
అవును.
మరి ఆయన పరిస్థితి ఏంటి? ఏం చెప్తారు? ఆయన నమ్ముతారంటారు?
గంజి చిరంజీవి గారు లోకల్ అంటే అయ్యుండొచ్చేమో కానీ ఆయన లోకలే.
హ్మ్. హ్మ్.
కానీ రాజధాని రైతులకి ఎవరైతే ఇప్పుడు రాజధాని రైతులకు రాజధానికి వ్యతిరేకత వైసీపీ పార్టీది.
హ్మ్. హ్మ్. హ్మ్.
వైసీపీ పార్టీ అనేది మూడు రాజధానులకు కట్టుబడి ఉంటుంది.
హ్మ్.
అలాంటప్పుడు ఈయన కూడా మూడు రాజధానులకు కట్టుబడి ఉంటాడు కదా గంజి చిరంజీవి కూడా.
హ్మ్.
అప్పుడు మేము ఆయన్ని కూడా మేము వ్యతిరేకిస్తాం.
అంటే ఈరోజు లోకేష్ గారు నాన్ లోకల్ అంటూ కూడా ప్రచారం చేస్తున్నారు గంజి చిరంజీవి గారు, దాని గురించి ఏమంటారు?
అవును. లోకేష్ గారు నాన్ లోకలు, చిరంజీవి గారు లోకల్ అని కాదండి.
హ్మ్. హ్మ్.
మెయిన్ ప్రజలు ఏంటంటే ఇద్దరిని కంపేర్ చేసి ఎవరైతే రేపు మన రానున్న కాలంలో లోకేష్ గారు ఏంటంటే ఈ నియోజకవర్గాన్ని రాష్ట్రంలోనే ఒక రోల్ మోడల్ నియోజకవర్గంగా తయారు చేద్దాం అనుకుంటున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంత డెవలప్ చేద్దామని ఆలోచన వాళ్ళకు ఉంది.
హ్మ్.
అది ఏది మన లోకేష్ గారికి.
హ్మ్. అంటే ఈరోజు ఆయన ఓడిపోయి ఉన్నాడు కదన్న, ఏం చేశారు మీ గ్రామానికి ఏమైనా చేశారా అసలు లోకేష్ గారు?
అది అప్పుడు ఎవరు లోకేష్ గారు ఓడిపోయారు.
హ్మ్.
ఓడిపోవటం అనేది చాలా చాలా మంచిది ఇవాళ అతనికి.
హ్మ్.
ఒకప్పుడు లోకేష్ గారిని చాలామంది చాలా చాలా విధాలుగా విమర్శించారు.
హ్మ్.
కానీ ఈరోజు అయితే లోకేష్ గారు ఓడిపోయినా కానీ అంతే కసితో 27 అభివృద్ధి పథకాలు ఓడిపోయిన నియోజకవర్గంలో
హ్మ్. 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 హ్మ్.
స్త్రీలకు వాళ్ళ సొంత వాళ్ళ దీని మీద వాళ్ళు ఏంటంటే స్త్రీలకు కుట్టు మిషన్లు నేర్పించి వాళ్ళకి ఫ్రీగా మిషన్లు ఇచ్చి వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి, అలాగే లేడీస్కి ఫ్రీగా బ్యూటీషియన్ కోర్సులు కూడా నేర్పించి వాళ్ళ సొంతగా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడే విధంగా, ఈరోజు వాళ్ళ సొంతగా ఆడవాళ్ళు వాళ్ళ సొంతగా వాళ్ళ కాళ్ళ మీద నిలబడే విధంగా మరి ఈరోజు లోకేష్ గారు వాళ్ళకి ఎంతో కొన్ని లక్షల రూపాయలు, కొన్ని లక్షలు, కొన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెడుతున్నారు ఈరోజు నియోజకవర్గంలో ఓడిపోయినా కానీ లోకేష్ గారు.
హ్మ్. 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 అదే. హ్మ్.
అలాగే స్వర్ణ కార్మికులకు ఎవరైతే కార్యకర్త కానీ ఎవరైనా కానీ చనిపోయారు అని తెలియగానే ఆఫీస్కి వచ్చి చిన్న ఇన్ఫార్మ్ చేయగానే మట్టి ఖర్చులకి 10,000 రూపాయలు ఈరోజు ఆఫీస్ నుంచి వెళ్తున్నాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
లోకేష్ గారు నియోజకవర్గంలో ఎక్కడైనా కానీ మనిషి చనిపోయాడు, ఏమీ లేనోళ్ళు కార్యకర్త అయినా కానీ ఎవరైనా కానీ చనిపోయాడంటే 10,000 రూపాయలు ఇమీడియట్గా పంపించేస్తున్నారు లోకేష్ గారు.
హ్మ్.
అలాగే ప్రతి గ్రామంలో కూడా మంచినీరు వాటర్ సప్లై చేస్తున్నారు.
హ్మ్. హ్మ్.
ప్రతి గ్రామంలో కూడా వాటర్ ట్యాంకుల ద్వారా వాటర్ సప్లై చేస్తున్నారు.
హ్మ్. అదే.
కొన్ని ప్రాంతాల్లో అయితే సొంతగా ఓన్ ఖర్చుతో మినరల్ వాటర్ కూడా ప్లాంట్లు కూడా ఏర్పాటు చేయడం జరిగింది.
అదే. అంటే అన్న ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నారు, నేను వచ్చాక 99% నేను ఇచ్చిన హామీలు నెరవేర్చాను, ప్రజలందరూ సంతోషంగా ఉన్నారు నా పరిపాలనలో, దాదాపు సంక్షేమ పథకాలతో నేను మేలు చేశానని నేను నాకు సంతృప్తి చెందానని అంటున్నారు. చంద్రబాబు నాయుడు 14 ఏళ్ళుగా ముఖ్యమంత్రిగా ఉండి ఇలాంటి పథకాలు ఎందుకు ఇవ్వలేకపోయాడో ఒకసారి మిమ్మల్ని ప్రశ్నించుకోండి అంటున్నారు.
జనాలు ఏమంటున్నారంటే ఇప్పుడు పథకాలు ఎవరికి అంత ఇంపార్టెంట్ కాదండి.
ఏమంటారు?
చదువుకున్న విద్య చదువుకొని నిరుద్యోగులుగా ఉన్న యువతకి ఉద్యోగాలు కల్పించాలా, అంతేగాని ఊరికి బటన్ నొక్కుతూ ఉంటే ఉపయోగం ఉంది. గవర్నమెంట్ అనేది ఏంటంటే రెవెన్యూ జనరేట్ చేయాలి. కొత్త రెవెన్యూ జనరేట్ చేసి నిరుద్యోగులు ఉద్యోగాలు చూపించాలా, కొత్త నోటిఫికేషన్ చేయాలా. అలాగే ఇంకా జగన్మోహన్ రెడ్డి గారు నేను 90% చేశా అన్నారు కదా, మద్యపాన నిషేధం చేశారా? చేయలేదు కదా.
అదే.
మరి సన్న బియ్యం ఇస్తాను అన్నారు, ఇచ్చారా? ఈరోజు సన్న బియ్యం ఇచ్చాము అంటున్నారు. జనాలు తినే బియ్యం ఉంటే అసలు ఎవరు అమ్ముకుంటారు? అసలు బియ్యం వాళ్ళే తింటారు కదా.
అదే.
ఈరోజు బయట మార్కెట్లో 60 రూపాయలు కేజీ వచ్చింది. నువ్వు సరైన బియ్యం ఇచ్చినట్టే అది ఎంత వస్తుంది? సరైన బియ్యం ఇస్తే జనాల దగ్గర డబ్బులు ఎక్కువ లేవండి. సామాన్య వాడు చాలా ఈరోజు పరిస్థితిని బట్టే అతనికి వచ్చే ఆదాయం తగ్గిపోయింది, ఖర్చులు చాలా పెరిగిపోయినాయి. అదే సరైన బియ్యం ఇచ్చినట్టు ఇస్తే ఏమవుతుంది? బయట కొనుక్కోరు 60 రూపాయలు పెట్టి, ఆ రూపాయి పెట్టి బియ్యం అయ్యే హ్యాపీగా తింటారు. నువ్వు తినగలిగిన బియ్యం ఇస్తే తినలేదు కాబట్టి అదొకటి. మద్యపానం పూర్తిగా నిషేధం చేస్తున్నారు, చేశారా? చేయలేదు.
అదే.
మరి ఒకే రేషన్ కార్డులో ఇద్దరు పెన్షన్ హోల్డర్స్ ఉంటే, ఒక వితంతు ఒక వృద్ధురాలు ఉంటే వాళ్ళని ఒకరు కట్ చేసేసి ఒకరికే మాత్రం పింఛన్ ఇస్తున్నారు, ఎవరైనా ఒకరికే. మరి అది కరెక్ట్ కాదు కదా. అసలు పింఛన్ అర్హత ఏంటి? వృద్ధాప్య పింఛన్ అర్హత ఏంటి? వయోపరిమితి. వితంతుకి అర్హత ఏంటి? భర్త లేని వాళ్ళకి. మరి ఇద్దరిలో ఒకరు తీసేస్తే వాళ్ళ పరిస్థితి ఏంటి? వాళ్ళ కుటుంబం గడిచేది ఎలాగా?
అదే.
ఒకప్పుడు 106 రూపాయలు ఉండేది నూనె ఒక ఆయిల్ ప్యాకెట్, ఈరోజు 160 రూపాయలకి వెళ్ళింది. ప్రతిదీ కూడా పప్పులు ప్రతిదీ కూడా రేట్లు పెరిగినాయండి.
అదే.
చాలా సామాన్యుడు చాలా దారుణంగా ఉంది ఈరోజు ఈ గవర్నమెంట్ పరిస్థితి.
మరి మళ్ళీ నేనే గెలుస్తాను 175 అని జగన్ గారు సవాల్ చేస్తున్నారు.
మేకపోతు గాంభీర్యం అండి, మేకపోతు గాంభీర్యం చూపిస్తూ ఉంటారు, ఏమీ లేదు అక్కడ.
ఆ!
అది
అంటే నేను సిద్ధంగా ఉన్నాను. ఈరోజు ప్రజలను కూడా సిద్ధమవ్వాలని చెప్పేసి.
ఫస్ట్ ఏమన్నారు జగన్మోహన్ రెడ్డి గారు, ఎంతమంది వచ్చినా కానీ నా వెంట్రుక కూడా పెక్కలేదన్నారు, అవునా?
ఆ! హ్మ్. హ్మ్.
తర్వాత ఏమన్నారు, నాకున్నటువంటి ధైర్యం నమ్మకం మీరే అన్నారు.
నమ్మకం.
తర్వాత ఏమన్నారు, మీకు నా పరిపాలన నచ్చకపోతే నేనే వెళ్ళిపోతానన్నారు.
హ్మ్.
అంటే ఎంత మార్పు వచ్చింది జగన్మోహన్ రెడ్డి గారిలో? మార్పు వచ్చింది కదా.
అదే.
అంటే అతనిలో భయం అనేది ఏర్పడింది కదా.
హ్మ్. అంటే ఎలా ఉంటాయంటారు ఎన్నికలనేవి? ఇప్పుడు 2 పార్టీలు కలిసాయి జనసేన, తెలుగుదేశం. ఏం చెప్తారు దాని గురించి?
ఆల్రెడీ జనసేన TDP కలిసి పొత్తు పెట్టుకుని గెలిచిన దాఖలాలు ఆల్రెడీ ఉన్నాయి. ఏది జగన్మోహన్ రెడ్డి మీద ఎంత వ్యతిరేకత లేనప్పుడే, ఇప్పుడు బాగా పూర్తిగా వ్యతిరేకత ఉంది. అలాంటి వ్యతిరేకత ఉన్నప్పుడు మరి ఇంకా ఎట్లా ఉంటుంది? ఆల్రెడీ గెలుస్తారని డిసైడెడ్. అది ఎలక్షన్ అయితే రేపు వన్ సైడ్ జరగబోతుంది.
అదే.